హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మన షాప్ అండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క చిన్న సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. ఆ సందులో ఎంట్రన్స్ అయిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ladies choice ద్వారా చూపిస్తాను.
ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది డోలా సిల్క్ అండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. అయితే డ్యామేజ్ శారీస్ మెయిన్ గా ఇదంతా కూడా టోటల్ డ్యామేజ్ శారీస్. చాలా సూపర్ గా ఉంటుంది శారీ. మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ అండి. ఇది బ్లాక్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే
శారీ అంతా కూడా టోటల్ ఇలా వచ్చేస్తుందండి. మొత్తం కూడా క్రీమ్ కలర్ లో కలంకారీ డిజైన్, మీనా డిజైన్ అంటారు. ఇదంతా కూడా చక్కగా మీనా వర్క్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది. వర్క్ కాదండి, మామూలుగా ప్రింటెడే. చాలా బాగుంటాయి. ఒక డిజిటల్ ప్రింట్స్ శారీస్ ఎలా ఉంటాయి అట్లా ఉంటుంది. అంతా కూడా పైన కింద కూడా బ్లాక్ బార్డర్స్ వచ్చేసి చాలా క్లాస్ ఇష్యూగా ఉంటుంది. అయితే డ్యామేజ్ అయితే చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, మనమైతే చెప్పలేమండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇక్కడ పళ్ళు దగ్గర కొద్ది కట్ అయిందండి.
ఓకే.
ఇక్కడ మీరు చక్కగా నైస్ గా కనుక కుట్టుకున్నట్లయితే చాలా సూపర్ గా సెట్టింగ్ అవుతుంది. ఇది యాక్చువల్ గా కాస్ట్ వచ్చేసప్పటికి అన్ని కూడా 850 రూపాయలు అమ్మే శారీస్. ఇవన్నీ కూడా టోటల్ కలంకారీ, చక్కగా ఆర్గండి డిజిటల్ అంటారు. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్. ఇది మనం ఇప్పుడు ఇచ్చే special offer rate damage saris అవటం వల్ల కేవలం 250 రూపాయలు మాత్రమే, 250 రూపీస్ మాత్రమే.
250. డ్యామేజ్ అంటే ఇక్కడ డ్యామేజ్ వస్తుందా, మిస్ప్రింట్ లాగా అండి?
డ్యామేజ్ చేశానండి ఇవన్నీ, మిస్ప్రింట్స్ కన్నా డ్యామేజ్ చేశానని చెప్పాలి.
డ్యామేజ్.
ఇదైతే దయచేసి కొరియర్ అయితే లేదండి, ఎందుకంటే మన షాప్ దగ్గర చక్కగా ఓపెన్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీరకు వచ్చేసప్పటికి ఇదిగోండి ఇక్కడ సెంటర్ లో ఉంది, ఇక్కడ ఒకసారి చూపిస్తాను మీకు. ఇది కూడా ఇది సేమ్ కలర్ సేమ్ డిజైన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఇలా వచ్చింది. మీకు దీని డ్యామేజ్ కూడా ఎక్కడుందో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది.
ఓకే,
ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి సెట్టింగ్ చేసుకోవచ్చు, లేకపోతే అది అక్కడ కట్ చేసి జాయింట్ చేసి వన్ జాయింట్ శారీస్ కింద వాడుకోవచ్చు.
అవునవును.
అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా అంటే వాడుకునే విధానాన్ని బట్టి చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి ఇట్లాగా మనకి డిజైన్స్ అయితే మంచి మంచి డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఉంటుందండి ఇవన్నీ కూడా డిజైన్స్.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. శారీస్ అయితే చక్కగా ఓపెన్ చేసి తీసుకోవచ్చు. కేవలం 250 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ అయితే అన్ని 850 రూపాయలు పైన. ఇది వచ్చేసరికి టిష్యూ మీద మీకు బాందిని డిజైన్ లాగా వచ్చిందండి, ఆరెంజ్ కలర్.
ఓకే,
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్స్. ఇవన్నీ కూడా కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం 250 రూపాయలు మాత్రమే. చాలా డ్యూరబిలిటీగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. లేదా చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి ఇప్పుడు బాగా సెట్టింగ్ బాగా ట్రెండ్ లో ఉందండి. ఇట్లాగా లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి సెట్టింగ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటాయండి. ఏ అయినా సరే మీకు 250 రూపాయలు మాత్రమే. డిఎస్ చూడండి, అసలు చాలా ఎంత డిఫరెంట్ గా ఉంటాయంటే అంత డిఫరెంట్ గా ఉంటాయి.
ఏదైనా 250 రూపీస్ అండి.
250 రూపీస్ మాత్రమే. డ్యామేజ్ అయితే చక్కగా మన షాప్ లో చక్కగా చెక్ చేసి తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. స్టాక్ అయితే చక్కగా ఉంది ఇప్పుడు. తర్వాత ఎంత త్వరగా అయిపోతుందో చెప్పలేము, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ చక్కగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చక్కగా తీసుకొని వెళ్తారండి. ఇదిగోండి డిజైన్స్ చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుంది. మీకు కింద అంచు కానీ ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి అసలు. ఇదిగోండి, దీని డ్యామేజ్ ఎక్కడ ఉందో కూడా చూద్దామండి. అసలు ఇలాగా చక్కగా వస్తాయండి, డ్యామేజ్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ కొద్దిగా వచ్చిందండి, మీకు కాస్త వీవింగ్ క్వాలిటీ లాగా వచ్చేసింది. దీన్ని చక్కగా మీరు కట్ చేసుకొని జాయింట్ చేసేసుకోవచ్చు. ఇది ఒక రెండు ముక్కలు చీర 250 రూపాయలు, 300 రూపాయలు అమ్ముతారండి ఇవన్నీ కూడా. అలాంటిది ఇది ఎంత కూడా మీకు స్పెషల్ రేట్ లో వస్తుంది.
ఏదైనా 250 రూపీస్ అండి.
250 రూపీస్, ఇంకే వేరే చోట ఎక్కడా లేదండి.
ఓకే,
అలాగా 250 రూపీస్. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి శారీస్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటాయి. 6.30 కటింగ్ వస్తుంది, అంటే పెద్ద సైజ్ వస్తుంది శారీస్, ఇబ్బంది లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. మంచి క్వాలిటీస్ అండి, అన్ని కూడా మంచి క్వాలిటీస్. కేవలం 250 రూపాయల్లో చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్ అండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, పోచంపల్లి డిజైన్స్ కలర్ఫుల్ గా ఉంటాయండి,
సూపర్ అండి, అసలు మామూలుగా లేవు శారీస్.
మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. ఏ క్లాస్ అనే డిజైన్స్ అయితే వస్తాయండి.
ఏదైనా 250 రూపాయలు అండి.
250 రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఎప్పుడైనా ఉంటుంది. అయితే ఆన్లైన్ మాత్రం దయచేసి లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే డ్యామేజ్ శారీస్ కాబట్టి మన షాప్ దగ్గరికి వస్తేనే వస్తాం. కొంతమంది ఏంటంటే చూసేసేమంటే ఏమంటే ఫోన్లో 4 చీరలు పక్కన పెట్టేయండి అంటున్నారు. అట్లా అయితే మాకు ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. ఎందుకంటే మన షాప్ దగ్గర ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తామండి. పక్కన పెట్టడం అయితే కుదరదండి. ఎందుకంటే పక్కన పెట్టాలంటే మా దగ్గర ఉన్న 200 చాలా కస్టమర్స్ కి అన్ని పక్కన పెడితే సరుకు పక్కకి వెళ్ళిపోద్దండి. తర్వాత మళ్ళీ మనం ఎవరైనా కస్టమర్స్ వస్తే చూపించలేము. అందుకని దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే,
అట్లా అయితే మనం చెయ్యం. మన షాప్కి ఎవరు వస్తే ముందు వాళ్ళకే ఇస్తామండి. కేవలం 250 రూపాయలు మాత్రమే శారీ. ప్యూర్ వెంకటగిరి మీకు హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
ప్యూర్ వెంకటగిరి అండి, హ్యాండ్లూమ్ అండి, మొత్తం చేత్తో నేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటది. అంటే మొన్నటిదాకా మంగళగిరి ఐటమ్స్ బాగా వస్తూ ఉన్నాయి, దానికన్నా హెవీ క్వాలిటీ వస్తుంది. 2.5 మీటర్ పక్కాగా ఉండే క్వాలిటీ ఇదంతా కూడా. హ్యాండ్లూమ్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది చూడండి, టాప్ వచ్చేటప్పుడు చూసారా ఎంత చక్కగా ఉందో.
ఓకే,
2.5 మీటర్ ఖచ్చితంగా ఉంటుందండి. చక్కగా ఎంత పర్సనాలిటీ అంటే 4XL 5XL వాళ్ళకు కూడా చక్కగా డ్రెస్ అవుతుంది, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. దీన్ని బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి. బాటమ్
ఇది బాటమ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను నేను మీకు. ఇదిగోండి, ఇది మీకు బాటమ్ చూసారా. బాటమ్ కూడా మీకు చక్కగా 2.5 మీటర్ దాకా, 2 మీటర్ దాకా వస్తుందండి బాటమ్.
ఓకే,
పట్టుకోండి, 2 మీటర్ వస్తుంది బాటము. ఇది చున్నీ చూడండి, అది ఎంత పెద్ద చున్నీ అంటే చాలా పెద్ద చున్నీ అండి. ఎందుకంటే మంచి టాప్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుంది. చాలా పెద్ద చున్నీ, 2.5 మీటర్ పైన వస్తుందండి చున్నీ కూడా. చాలా చక్కగా ఉంటుంది. మంచి మంచి నెంబర్ 1 క్వాలిటీ. ఈ కౌంట్ అంటారు మీరు, 100 by 100 count అంటారు కదా, అలాంటి క్వాలిటీస్. కలర్ చక్కగా ఫెయిల్యూర్ అవ్వదు, చాలా చక్కగా నీట్ గా ఉండే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు యాక్చువల్ గా ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా మీకు 1100, 1150 రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్ అండి. అలాంటిది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ అంటే మిక్స్లు వస్తాయండి. వాటి దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ ఇప్పుడు అసార్ట్మెంట్ ఏంటంటే దీంట్లో 10 రంగులు వస్తాయి, అట్లా రావు. సింగిల్ సింగిల్ పీసెస్ మనకి లాట్ వస్తుంది. కాబట్టి మనం స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తున్నాము కేవలం 425 రూపాయలు మాత్రమే.
425, 425.
425 రూపాయలు మాత్రమే. Pure Venkatagiri handloom dress materials. Super అంటే సూపర్ గా ఉంటుందండి. అసలు మీరు డ్రెస్ మ్యాచింగ్స్ కానీ దీని చున్నీ చూపిస్తే చూడండి అసలు ఎంత బాగుంటుందో. చాలా అంటే చాలా సూపర్ అండి. అసలు దొరకవు, ఎప్పుడో ఒకసారి లాట్ వస్తుందండి, మీకు త్వరగా కూడా రావండి. చాలా సూపర్ గా ఉంటుంది.
భలే ఉందండి అసలు ఇది
ఇదిగోండి, మీకు ఒకసారి చున్నీ చూపిస్తా చూడండి అసలు ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది.
దుప్పటా భలే వచ్చిందండి. ఇప్పుడు సమ్మర్ కి అసలు పర్ఫెక్ట్ అండి.
అసలు ముందు క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. మీకు ఈ క్వాలిటీ అనేది మీకు త్వరగా దొరకదండి, అంత మంచి క్వాలిటీ, మంచి ఛాన్స్ లో వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని కూడా మీకు చున్నీ కూడా మీకు చక్కగా లోపల మొత్తం కూడా అటాచ్ చేసే వచ్చేస్తుంది. చక్కగా ఏ శారీ ఏదన్నా తీసుకోండి, ఏ డ్రెస్ అయినా తీసుకోండి, 425 రూపీస్ పడుతుంది.
ఏ డ్రెస్ అయినా 425.
ఇదిగోండి ఇట్లాగా మొత్తం చాలా నీట్ గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంది. మస్టర్డ్ కలర్ లోపల కూడా మీకు ప్రింట్, ఇది అంతా కూడా వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా ప్రింట్ కూడా కాదు, వీవింగ్ డిజైన్, చాలా చక్కగా ఉంటుంది. చున్నీ కూడా చూసారా, కింద బాటమ్ కానీ చున్నీ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది.
కేవలం ఏ డ్రెస్ అయినా 425 రూపాయలు మాత్రమే. ఇదిగోండి మొత్తం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటుందండి. ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది చూడండి, లైట్ మీకు బిస్కెట్ కలర్ మీద వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇవన్నీ ఏంటంటే మీకు మొత్తం చూపించడానికి కొద్దిగా మీకు ఏంటంటే ఫినిషింగ్ పోతుందని చెప్పేసి ఆలోచిస్తున్నాము. ఇవన్నీ కూడా చాలా నీట్ గా ఉంటాయి. కేవలం 425 రూపాయలు మాత్రమే. ఇది ప్యూర్ డిజిటల్ అండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా బేలా కంపెనీ అంటారు చూసారా, అలాంటి క్వాలిటీస్ ఇవన్నీ కూడా విశాలు, విపులు, బేలా ఆ స్టైల్లో వస్తాయండి. ఇవన్నీ కూడా 6.30 కటింగ్ అనేది ఖచ్చితంగా ఉండే క్వాలిటీ.
ఓకే, 6.5.
6.5 మీటర్ దాకా వస్తాయండి. 6.30 అంటారు, 6.5 దాకా మీటర్ దాకా వస్తుంది. డిజిటల్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. వైలెట్ కలరు చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
అసలు భలే ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేయొచ్చండి ఇవైతే.
చేసుకోవచ్చండి. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉండే ఐటమ్స్ మీకు మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఏంటంటే సూక్ష్మ లోపాల కింద వస్తుంది. ఏంటంటే ఏదన్నా వైట్ గీత ఏదన్నా ఉంటే ఉండొచ్చు. అయితే శారీ అయితే ఓపెన్ చేశాను. చాలా శారీస్ అమ్ముతున్నాం కానీ చిన్న ఫాల్ట్ కూడా లేదండి. చాలా బాగా సేల్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి సరుకు కూడా దొరకదు. బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళు చాలా బాగా తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ ఏంటంటే త్వరగా దొరకదు. మంచి మంచి డిజైన్స్ వస్తుంది. క్వాలిటీస్ అన్ని కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి ఇవాళ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ కూడా 1300 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్. ఇవన్నీ కూడా 1300, 1200 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్. చిన్న సూక్ష్మ లోపాల వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 475 రూపాయలు మాత్రమే.
ఓకే, 475.
ఇదిగోండి 475 రూపీస్. అసలు డిజైన్స్ చూడండి, మీకు రెగ్యులర్ గా జనరల్ గా వచ్చే డిజైన్స్ అయితే రాదండి. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కూడా డిఫరెంట్ డిజైన్స్. వాళ్ళు ఒక డిజైన్ తయారు చేయడానికే బోల్డంతా ఖర్చు పెడతారండి వాళ్ళు. అలాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా నీట్ గా ఉండే డిజైన్స్. ముందు మేము ఏంటంటే కంపెనీ బ్రాండెడ్ కంపెనీనే మేము చక్కగా పెడతామండి. దానివల్ల ఏంటంటే శారీ కట్టుకుంటే కూడా మంచి లుకింగ్ వస్తుందండి. మంచి షైనింగ్, మంచి లుకింగ్ అయితే వస్తుంది. ఇట్లా వస్తాయండి అన్ని డిజైన్స్ అన్ని కూడా. అసలు ఫ్లవర్ మ్యాచింగ్స్ కానీ ఏదైనా కానీ చూడండి అసలు ఎంత నీట్ గా ఉంటుందో. సూపర్ గా అంటే సూపర్ గా ఉంటాయి. ఈ రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ మోడల్స్ అసలు ఉండదండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్.
మామూలుగా లేవండి శారీస్ మాత్రం, భలే ఉన్నాయి.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ఫ్లవర్ టేస్ట్ కానీ అది కానీ చూడండి, రెగ్యులర్ గా వచ్చే ఐటమ్స్ అయితే ఉండదండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి మీరు ఓపెన్ చేయమ్మా. ఇదిగోండి ఇది కిందకు వచ్చినట్టుంది. ఒకసారి నేను మీకు ఇలా చేస్తాను, పట్టుకోమ్మా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి Shri Somasekhara cut pieces, Vijayawada.
అసలు డిజైన్ చూస్తారా ఎలా
Wow, ఎక్సలెంట్ ఉందండి. 475 రూపీస్ అండి.
475 రూపీస్. చిన్న ఫాల్ట్ కూడా నాకు తెలిసి ఏమి ఉండదండి,
అసలు మనం మిస్ప్రింట్స్ అన్నాం కానీ కనిపించలేదండి ఎక్కడ.
ఉండదండి. ఫ్రెష్ అండి, దాదాపుగా ఫ్రెష్. వాళ్ళ దగ్గర ఏంటంటే సింగిల్ పీసెస్ క్యాట్లాగ్స్ మిగిలినవి మనకి లాట్ వస్తుంది. శారీ చూసారా ఎంత పెద్దది వచ్చిందో. ఇదిగోండి పళ్ళు చూసారా. అసలు డిజైన్స్ అన్ని కూడా మంచి క్లారిటీగా ఉంటాయి. ఈ బ్రాండెడ్ కంపెనీ ఉన్న స్పెషల్ ఏంటంటే అసలు క్లారిటీగా ఉంటుంది. క్వాలిటీ అయితే మీరు ఎన్నాళ్ళు వాడినా సరే మీకు ఇసుగు పుట్టి బయటపడాల్సిందే కానీ చెక్కు చెదరదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా. ఇది సాటిన్ వచ్చేసిందండి, దీంట్లోనే మీకు సాటిన్ డిజైన్ వచ్చేసింది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కనుక కుట్టిస్తే అసలు ఎలా ఉంటుందంటే అదిరిపోద్దండి.
సూపర్ అండి.
లాంగ్ ఫ్రాక్స్ కనుక ఉంటే మాత్రం ఇంకా అదిరిపోద్దండి. ఇదంతా కూడా 475 రూపాయలు.
475, 475.
అసలు ముందు క్వాలిటీ చాలా సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి ఈ డిజిటల్ ఐటమ్స్ అన్ని కూడా ఇలాగ different different items, different different colours. మీకు ఒక్కోటి ఒక బండిల్కి ఒక బండిల్ కూడా సంబంధం ఉండదండి, అంత అన్ని రకాలుగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది చూడండి వైట్ వచ్చాడు చూసారా, అసలు ఎంత బాగుందో,
సూపర్ అండి.
చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ అండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కేవలం 475 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇంకా బండిల్స్ కూడా తీసుకోవచ్చు అనమాట.
బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఎనీ టైం అయితే ఉంటుందండి. ఎందుకంటే మాకు సెమీ హోల్సేల్ వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి ఛాన్స్ అయితే మనం ఇస్తూ ఉంటాము. అవన్నీ ఏంటంటే మన దగ్గరకు వచ్చి వాళ్ళు తీసుకునే వాళ్ళకి చక్కగా ఇస్తామండి. మా షాప్ వచ్చేసప్పటికి ఉదయం 11 గంటల కాడి నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. ఈ ఆ లోపే మీరు కాల్స్ కానీ ఏదైనా కావాలన్నా చేసుకోండి. మీకు ఏ డౌట్లు ఉన్నా సరే తర్వాత మీరు ముందు కానీ తర్వాత కానీ చేస్తే మాకు కొద్దిగా ఇబ్బంది అండి. దయచేసి ఆ టైంలో చేయమాకండి. రాత్రిపూట కేవలం ఏదైనా సరే 475 రూపాయలు మాత్రమే.
ఇవన్నీ బండిల్స్.
ఇవన్నీ బండిల్సేనండి, టోటల్ బండిల్స్ ఇవన్నీ కూడా.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి, అసలు భలే ఉన్నాయి కలర్స్ కూడా.
అసలు డిజైన్స్ అసలు చూడక్కర్లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. డిజైన్స్ క్వాలిటీస్ మీరు ఎలాగా నలగడం అనేది జరగదు. ఎంపీ కాటన్ అండి, MP cotton మొత్తం కూడా ఇది చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
MP cotton.
మొత్తం కూడా రేషం బోర్డర్ అయితే డ్యామేజ్ అండి, క్లియర్ గా చెప్తున్నాను.
ఓకే ఓకే,
డ్యామేజ్ దయచేసి కొరియర్, డ్యామేజ్ సరుకు మాత్రం కొరియర్ లేదండి. ఎందుకంటే చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, కాబట్టి మనం దయచేసి కొరియర్ అయితే చేయట్లేదు. అసలు క్వాలిటీ అయితే మీరు ఎంపీ అంటే మీరు చూడక్కర్లేదండి, అంత సూపర్ టాప్. మా దగ్గర మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఓపెన్ అయితే చేశాను, చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు, కానీ మీకు ఉంటుంది, మీకు చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇక్కడ పళ్ళు దగ్గర మీకు హోల్ వచ్చిందండి, పళ్ళు దగ్గర లైట్ గా హోల్ వచ్చింది.
ఇక్కడ బ్లౌజ్ పళ్ళు. ఓకే,
ఇదిగోండి ఇట్లా వచ్చే హోల్ వచ్చింది. ఇదిగోండి మీకు ఇక్కడ స్టిక్కరింగ్ కూడా వేసేస్తాడు కంపెనీ వాడు, అంటే ఎక్కడ డ్యామేజ్ వచ్చింది అనేది క్లియర్ గా వేసేస్తాడు. అయితే ఇలాగ చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు అండి. మేమైతే పలానా చోట వస్తుందని మనం అయితే చెప్పలేమండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అంటే మీరు రంగు కానీ క్వాలిటీ కానీ అస్సలు మీరు చూడాల్సిన పని లేదు. ఎంపీ కాటన్ అంటే మంచి రారాజు క్వాలిటీ అనమాట. ఇవన్నీ కూడా అసలు చూడాల్సిన పని లేదు.
అసలు ఎంత పడుతుందండి ఇది కాటన్ శారీ
ఇది వచ్చేసేపటికి 1150 రూపాయలండి ఫ్రెష్ శారీ వచ్చేసేపటికి. మన డ్యామేజ్ శారీ కేవలం 550 రూపాయలు మాత్రమే. అయితే ఒక గంట ఉండొచ్చు, 2 గంటల సేపు ఉండొచ్చు, మనం అయితే చెప్పలేమండి. ఎంతసేపు సరుకుంటే అంతసేపు. చాలా లిమిటెడ్ స్టాక్ అంటే చాలా లిమిటెడ్, ఎందుకంటే తొందరగా ఎక్కువ రావు. ఇదిగోండి sari with blouse, sari with blouse.
with blouse?
అసలు కలర్ చార్ట్ కూడా ఎంత అద్భుతంగా ఉంటాయంటే అంత అద్భుతంగా ఉంటాయండి. వీళ్ళ ఎంపీ కాటన్ అంటే మనం చూడాల్సిన పని లేదు, చాలా సూపర్గా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి.
బాగుందండి అసలు.
ఇదిగోండి ఇలా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా. ఇదంతా చూసారా బాందిని, ఇది మలాయ్ కాటన్ వచ్చేసింది, ఇది కూడా దాంట్లో వచ్చేస్తుంది. ఏదైనా సరే మీకు మంచి ఛాన్స్ అయితే రేట్ అయితే ఉందండి. కేవలం 550 రూపాయలు మాత్రమే. అన్ని 1100 రూపాయల పైన అండి. జనరల్ గా అమ్మే క్వాలిటీ అయితే కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. 400 300 రూపాయలు కూడా మంచి చీరలు వస్తున్నాయి కదా, ఇది డ్యామేజ్ ఏంటి 550 రూపాయలు అనుకోవద్దు. ఎంపీ కాటన్ అంటే ఆ క్వాలిటీ కట్టే వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది, ఎందుకంటే ఈ బ్రాండెడ్ వేరండి అసలు. ఏదైనా సరే బోర్డర్ చూసారా ఎంత చక్కగా ఉంటుంది, గద్వాల్ బోర్డర్ అంటారు, చాలా బాగుంటుంది. కేవలం 550 రూపాయలు మాత్రమే. నేను ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా చాలా క్లాస్ గా ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్ అండి ఇవి. ఇలా చూస్తూ వెళ్తే మాత్రం ఐటమ్ కోటి డిజైన్ అండి. మీతో ఏది బ్రైట్ కలర్స్, బ్రైట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
అసలు కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి. ఏదైనా 550.
550 రూపాయలు మాత్రమే. అసలు బోర్డర్ చూడండి, పట్టు చీర బోర్డర్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఈ డిజైన్స్ వీళ్ళకే స్పెషల్ అండి. చాలా రేషం బోర్డర్స్ వస్తాయి కానీ ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీ అయితే ఎక్కడా దొరకదండి. ఎందుకంటే మంచి బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా ఎంపీ అంటే. ఇది మలాయ్ కాటన్, మలాయ్ కాటన్ వచ్చేసరికి ఎంపీ కాటన్ 1400 రూపాయల శారీ అండి. ఇది కూడా దీంట్లో 1 2 వస్తాయి డ్యామేజ్. ఇది కూడా మీకు అదే రేట్ అండి. ఛాన్స్ ఏదైనా సరే మీకు 550 రూపీస్ మాత్రమే. చాలా సూపర్ గా ఉంటుందండి క్వాలిటీస్.
ఓకే,
ఎప్పుడో ఒక బేల్ వస్తుందండి. ఇదంతా కూడా కంటిన్యూగా వచ్చే ఐటమ్స్ కాదు, చాలా నీట్ గా ఉండే ఐటమ్స్, బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి ఇది కూడా మలాయ్, ప్యూర్ మలాయ్. మెయిన్ గా రేషం బోర్డర్ మల్మల్లేనండి. మలాయ్ కాటన్ ఒకటో రెండు చీరలు వచ్చినాయి ఇందులో, అన్ని మలాయ్ క్వాలిటీ అయితే రాదు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది కూడా మలాయ్ వచ్చిందండి. అలాగా ఏనో ఒకటి రెండు అలా వస్తూ ఉంటాయండి. శారీస్ అన్ని చూడండి అసలు అంత బాగుంటాయి.
ఏదైనా ఓకే.
ఏదైనా శారీ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదేం చూడండి అసలు ఎంత బాగుంది. ఈ అంతా కూడా కోటా శారీస్ అండి. శారీ అసలు భలే ఉంటాయండి శారీస్ ఇవన్నీ కూడా.
కోటా శారీస్,
కోటా శారీస్. కోటా శారీస్ లోనే సిల్క్ కోటా అంటారండి. వన్ జాయింట్ శారీస్, ముక్కల చీరలు, వన్ జాయింట్ శారీస్.
ముక్కల చీరలా?
శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. చాలా నెంబర్ 1 అంటే చాలా నెంబర్ 1 గా ఉంటుంది. ఇది ఒకసారి నేను మీకు శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను. అయితే కొన్నిటికి పళ్ళులు వస్తే కొన్నిటికి రావండి.
అసలు మామూలుగా లేదండి శారీ.
మీకు నేవీ బ్లూ మీద మీకు మొత్తం కూడా గోల్డ్ పాయిల్ ప్రింట్ లాగా వచ్చింది. పైన కింద డిజైన్స్ కానీ ఏనుగుల డిజైన్స్ కానీ చాలా చక్కగా ఉంటుంది. అయితే పళ్ళులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావండి. శారీ అంతా కూడా ఇట్లా చక్కగా ఉంటుందండి. ఇది కోటా శారీస్ అంటే ఎంత లైట్ వెయిట్ వస్తుందో అనేది ఎంత లైట్ వెయిట్ వస్తుందండి. ఇదిగోండి జాయింట్ వచ్చేసప్పటికి ఇక్కడికి వచ్చేసింది. ఈ జాయింట్ కుర్చీల్లోకి వెళ్తుందండి. చక్కగా మీరు చూడాల్సిన పని లేదు. అయితే మీకు ఏంటంటే సెమీ ఊరికినే కుట్టేస్తాము, ఎందుకంటే ముక్క అటు ఇటు పడకుండా. మళ్ళీ మీరు ఎన్ని కుట్లు తీసేసుకొని మళ్ళీ నీట్గా కుట్టుకుంటే అసలు మీకు ఏకచీరలానే ఉంటుందండి, అసలు చూడక్కర్లేదండి. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా వచ్చినప్పుడు ఏంటంటే జాయింట్ చేస్తాము. గోక్కుని ఏంటంటే రెండు అతుకులా ఏంటి అనుకుంటారు, ఇది బ్లౌజ్ కింద ఇచ్చారండి.
బ్లౌజ్ కింద
బ్లౌజ్ కింద ఇచ్చేసాడు. ఇది కూడా జాయింట్ చేశారు. రెండు అతుకులు కాదండి, వన్ జాయింట్. ఇది తీసేస్తే మొత్తం శారీ అంతా కూడా వన్ జాయింట్ శారీ. ఇది ఫ్రెష్ శారీ వచ్చేసేపటికి 1150 రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. మామూలుగా జనరల్ గా 500-600 రూపాయల క్వాలిటీలు కాదండి. చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీస్ అంతా కూడా. సూపర్ సూపర్ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం ఇచ్చే special offer rate one joint వల్ల కేవలం 195 రూపాయలు మాత్రమేనండి.
195.
195 రూపీస్ కి కోటా లైట్ వెయిట్ శారీస్ అండి. చాలా సూపర్ గా ఉంటుంది. అయితే ఎంత తొందరగా వస్తేనే మీకు దొరుకుతాయండి, లేట్ చేస్తే దొరకవు. ఇదిగోండి ఇదైతే మీకు ఇది కూడా శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనికైతే పళ్ళు వచ్చిందండి. అలాగని పళ్ళు అనేది ప్రతిదానికి వస్తుందని నేనైతే చెప్పలేనండి.
పళ్ళు వచ్చింది.
ఇదిగోండి శారీ పట్టుకొని ఇదిగోండి ఇలా వస్తుందండి పళ్ళు,
అంటే ఇక పళ్ళు రాకపోతే రన్నింగ్ లోనే అన్నట్టు అంతేగా.
రన్నింగ్ లోనే అన్నట్టు అంతే. ఈ ఏంటంటే మీకు ముక్కల శారీస్ కి వన్ జాయింట్ శారీస్ కి ఏంటంటే కొన్నిటికి పళ్ళు ఉన్నాయనుకోండి అడ్జస్ట్మెంట్ చేసేస్తారు, కొన్నిటికి రావు. అది మనం చెప్పలేమండి. క్వాలిటీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. ఇవన్నీ మంచి ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి ఇదంతా జాయింట్ కూడా ఇంతవరకు రాలేదు. చీరలు కూడా మీకు 6 మీటర్ల దాకా వస్తాయండి. ఈ శారీస్ అన్ని కూడా చాలా పెద్దవి వస్తాయి, అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి జాయింట్ వచ్చేసేపటికి ఇక్కడికి వచ్చింది. ఇది కుర్చీలోకి వెళ్ళిపోయేది. ఇదంతా కూడా మీకు 2.5 మీటర్ ముక్క వస్తుంది, చక్క కుర్చీలోకి వెళ్ళిపోద్ది. ఇది బ్లౌజ్ పీస్ ముక్క.
ఇది ఏంటంటే బ్లౌజ్ కి మీరు కట్ చేసుకొని మీరు కుట్టుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్ని కూడా 5.5 మీటర్ శారీ, బ్లౌజ్ వేరే సపరేట్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, ఏదైనా సరే అదే కాస్ట్ అండి.
వావ్,
కేవలం 195 రూపాయలు మాత్రమే. డిఫరెంట్ డిజైన్స్ అయితే మీరు అసలు కళ్ళు చెదురుతాయండి, అంత టాప్ గా ఉంటాయండి డిజైన్స్ అన్ని కూడా. మీరు ఇవన్నీ కూడా రెగ్యులర్ గా కూడా దొరకవు. చూడండి అసలు డిజైన్స్ చూసారు అసలు ఎలా ఉందో, ఫుల్ ఫ్యాన్సీ డిజైన్స్, అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఈ వన్ జాయింట్ కి అయితే ఎక్కడి నుంచో కూడా ఎతుకుతూ వస్తారు. ఇవన్నీ మీకు బయట చాలా కాస్ట్ అండి, వన్ జాయింట్ కాస్టే మీకు చాలా కాస్ట్ ఉంటుంది. మీకు రివర్స్ చూపిస్తున్నాను, మీకు రివర్స్
ఇది ఫ్రంట్. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు.
ఇది వచ్చేసరికి
కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి ఈ ఐటమ్ కోసం అయితే. ఇది కూడా సింగిల్ జాయింట్.
సింగిల్ జాయింటే, చక్కగా శారీ అంతా కూడా చాలా పెద్దది వస్తుందండి. కేవలం 195 రూపాయలు మాత్రమే. చాలా సూపర్ గా ఉంటుందండి, అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి.
ఇంకో విషయం ఏంటంటే ఈ రెండు ముక్కల చీరలకి ఖచ్చితంగా పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి,
బ్లౌజ్ అంటే పళ్ళు కొన్నిటికి వస్తే కొన్నిటికి రావండి.
కొన్నిటికి రావు.
పళ్ళులు బ్లౌజులు మాత్రం గ్యారంటీ లేదండి. శారీ అయితే 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. అతుకు అయితే మీకు కుచ్చిళ్ళలోకి వెళ్తుంది, మీకు కనబడదు, జాయింట్ శారీ అని కనబడదు.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. కేవలం 195 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్ అండి, అసలు కలర్స్ అయితే మీరు చూడాల్సిన పని లేదు, A1 గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఒక్కసారి బ్లాక్ కూడా ఓపెన్ చేస్తాను మీకు. దీనికి పళ్ళు కూడా వచ్చేసింది.
బ్లాక్ మామూలుగా లేదండి.
దీనికైతే డబల్ పళ్ళు ఇచ్చేసినట్టున్నారు. ఇది పట్టుకోండి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు చూసారు అసలు ఎలా ఉందో, అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. ఇదిగోండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. కేవలం ఇదిగోండి, ఇది జాయింట్ వచ్చేసరికి ఇది అది మీకు బ్లౌజ్ కటింగ్ కింద లెక్క వస్తుందండి. ఇది పెద్ద శారీ వస్తుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ. ఇదిగోండి చాలా పెద్ద శారీ వస్తుంది మీకు, 6 మీటర్స్ పైన ఉంది.
ఓ
ఇది కూడా మీకు ఏంటంటే, ఎందుకంటే హెవీ క్వాలిటీస్కి ఏంటంటే బ్రాండెడ్ కంపెనీస్కి పెద్ద పెద్ద చీరలు వస్తాయండి. మంచి ఛాన్స్ ఐటమ్, కేవలం 195 రూపాయలు మాత్రమే.
195 రూపాయలు.
195 రూపాయలు మాత్రమే. కోటా శారీస్, సిల్క్ కోటా అంటారండి, చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఏదైతే పట్టు శారీ కట్టుకుంటే ఎట్లా ఉంటుందో లుకింగ్, అంత లుకింగ్ వస్తుంది.
అసలు మామూలుగా లేదండి శారీ.
మీరు చక్కగా మీరు నీట్ గా కట్ చేసి కుట్టుకుంటే అది అసలు చాలా సూపర్ గా ఉంటుందండి శారీ,
అసలు ఇవైతే డ్రెస్సులుగా కూడా యూజ్ చేయొచ్చండి.
బ్రహ్మాండంగా ఉంటుందండి. చూడండి అసలు కలర్ చూసారు అసలు ఎంత బాగుంటుందో కలర్. ఈ కలర్స్ ఏంటంటే మీకు జనరల్ గా దొరకదండి, అంత నీట్ గా ఉండే కలర్స్. కేవలం 195 రూపీస్ మాత్రమే. ఇదిగోండి డిజైన్స్.